హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే లెమన్ జ్యూస్ చేస్తున్నా అండి. బయట దొరికే జ్యూస్ల కంటే ఇంట్లో రెడీ చేసుకున్న లెమన్ జ్యూస్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎండాకాలం కదా ఫ్రెండ్స్, ఎక్కువ లిక్విడ్ తీసుకోవాలంటే నాకైతే నచ్చింది లెమన్ జ్యూస్ అండి. నేనైతే ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో చూడగానే ఫటాఫట్ కట్ చేసిన కదా, నిమ్మకాయ జ్యూస్ చేసేసా. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎండాకాలం కాబట్టి ఈ జ్యూస్ తాగితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం ఫ్రెండ్స్. అందరికీ తెలిసిన విషయమే, కానీ నా మాటగా చెప్తున్నా ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అయ్యో ఇది కూడా వీడియో పెడుతున్నారా అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ థమ్స్అప్లు స్ప్రైట్లు తాగే కంటే ఈ లెమన్ జ్యూస్ తాగింది ఎంతో మంచిది కదా ఫ్రెండ్స్. అందుకైతే అందుకోసం అయితే నేనైతే లెమన్ జ్యూస్ చేసిన ఫ్రెండ్స్. చూసేయండి ఎలా ఉందో, ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే ఒక ఐదుగురం తాగొచ్చని అయితే మంచిగా ఎక్కువనే చేసిన ఫ్రెండ్స్. లీటర్ బాటిల్ తోటి ఐదు ఐదు నిమ్మకాయల కంటే ఎక్కువనే తీసుకున్నా ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా ఉంది, వాటర్ ఎక్కువనే పోసిన చూసేయండి. అయినా కూడా నిమ్మరసం ఇంకా ఇలా చిక్క చిక్కగానే ఉంది కదా ఫ్రెండ్స్. ఇక అలా అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్, ఓకేనా అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకే ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కాస్త సాల్ట్ చక్కెర వేసా ఫ్రెండ్స్, చూడండి ఏదో అలా చేసా ఫ్రెండ్స్, ఓకేనా. చూసేయండి చూసేయండి, తాగేసేయండి మీరు కూడా చేసుకొని, ఓకేనా ఫ్రెండ్స్. ఈజీ పని కదా, నిమ్మకాయ కట్ చేయడం, పిండేయడం, వాటర్ పోయడం, చక్కెరకి కాస్త సాల్ట్ వేయడం, కలుపుకోవడం, తాగేయడం, అంతే కదా ఫ్రెండ్స్. లెమన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక నేనైతే గ్లాస్లో మా వారికి ఒక గ్లాస్, నాకు ఒక గ్లాస్ అయితే పోసేసుకున్నాం. చూడండి ఇది ఎంత టేస్ట్గా ఉంటుందో కదా ఫ్రెండ్స్.